శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో శనిగ్రహం వక్రగతి చెందడం వల్ల వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, అంటే దాదాపుగా నూట ముప్పై తొమ్మిది రోజుల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నారండి కుంభరాశిలో. శనిగ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయుకారకుడు, వాయుకారకుడు, కర్మకు కారకుడు అండి. సహజంగా ఏంటంటే శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా. ఎందుకనంటే ఆయన కారకత్వం ఏంటంటే డిలే, ఫ్రస్ట్రేషన్, రిస్ట్రిక్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఫలితం ఇస్తారండి. ఫలితం ఇవ్వరా అంటే జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక డెఫినెట్గా ఆఫ్టర్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ తర్వాత ఫలితం గ్యారంటీగా ఇచ్చే గ్రహం శనైశ్వరుడు. ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక సిస్టమేటిక్గా ఉండే తత్వాన్ని ఇష్టపడతారండి. క్రమశిక్షణకు కారకుడు సాటర్న్ ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి ఏంటంటే కష్టించి పని చేయటం, కృషి చేయటం అనేది ఈ యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ఏది సులభంగా ఇవ్వడండి. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత, కృషి చేసిన తర్వాత, ఫోకస్డ్గా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఫలితం ఇస్తాడు. వారు ఏ రంగాల్లో ఉన్నా లెజెండరీ విక్టరీ అందుకోవాలన్నా కూడా శనిగ్రహమే కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈస్ట్కు రవి అయితే వెస్ట్ పడమర దిక్కు శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే ఈయన కుంభరాశిలో వక్రీకరిస్తున్నారు. మరి పూర్వభాద్ర నక్షత్రం మీద ఈయన ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా మూడు నెలల పాటుగా గురు నక్షత్రం మీద, తర్వాత శతభిష నక్షత్రం మీద ఈయన వక్రీకరించబోతున్నారు పదిహేను నవంబర్ వరకు. అంటే మూడో తారీఖు అక్టోబర్ నుండి పదిహేను నవంబర్ దాకా దాదాపు ఒకటిన్నర నెలల పాటుగా రాహు నక్షత్రం మీద, అంతకంటే ముందుగా మూడు నెలల పాటుగా సో ఈ యొక్క గురు నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారండి. సో ఎక్కువ కాలం గురు నక్షత్రం మీద ఉంటారు. శని గురు అనే గ్రహాలు ఈ యొక్క స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు, ఫిలసాఫికల్ థాట్స్కి, సంస్కృతి సంప్రదాయాలకి కారకత్వం వహిస్తారు. ఆ విషయాల్లో కూడా కాస్త మార్పులు చేర్పులు వస్తాయి. సరే, బాగుంది. కుంభరాశిలో అనుకున్నాం. సహజంగా సహజ చక్రంలో మేషం నుండి చూస్తే పదకొండవ స్థానం ఈ యొక్క కుంభం. పదకొండు అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, కోరికలు అంటే డిజైర్స్, విషెస్ ఫుల్ఫిల్మెంట్, లాభాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే రివ్యూ చేసుకోవటం, రీస్ట్రక్చర్ చేసుకోవటానికి is the best time అని చెప్పవచ్చు.
ఎవరైతే సాటర్న్ అంటే శనిగ్రహము ఫార్వర్డ్ మోషన్లో, డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల యందు దృష్టి పెట్టకుండా నెగ్లెక్ట్ చేసి ఉంటారండి ఆ ఫ్లోలో బాగా అంత బాగున్నప్పుడు. సో అలాంటి వాటి యొక్క రియాక్షన్ ఇప్పుడు మొదలవుతుంది. సో అలాంటి వాటిని రివ్యూ చేసుకొని కూలంకషంగా చర్చించుకొని ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందో రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, అంటే నథింగ్ బట్ రివ్యూ అండ్ రీస్ట్రక్చర్కి this is the best period అని చెప్పవచ్చు. అసలు వక్రగతి ఏంటి ఏంటంటే కక్షల గ్రహాలు ఉంటాయి కదా. సో మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఈ యొక్క సాటర్న్ గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పయనిస్తున్నట్టుగా అనుభూతి కలిగిస్తుందండి. కానీ నిజంగా కక్షలో వెనక్కి రావడం ఉంటుంది. సో ఏంటంటే ఒక గ్రేట్ ఇంటెన్సిటీ తోటి భూకక్షకి దగ్గరగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కర్మ, డిజైర్స్, గోల్స్ ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకొని రీస్ట్రక్చర్ చేసుకుంటే వక్రగతి అయిన తర్వాత మంచి శుభ ఫలితాలు ఇస్తారండి. సో ఇది ముఖ్యంగా ఏంటంటే శని గ్రహానికి సంబంధించినటువంటి విశేషాలు. వృషభ రాశి వారికి ఈ యొక్క వక్రీకరించినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబట్టిన యొక్క శని గోచార ఫలితాలు వర్తిస్తాయి. సో ఇక్కడ ఈ యొక్క వృషభ రాశి వారికి తొమ్మిది మరియు పది స్థానాలకు ఆధిపత్యం వహించే గ్రహం మరియు ఈ యొక్క యోగకార గ్రహం శనైశ్వరుడు. ఆయన ఏంటంటే పదవ స్థానంలో కుంభంలో ఉన్నాడు కదా, అక్కడ వక్రీకరిస్తున్నాడు. ఒక గ్రహం కనుక వక్రీకరిస్తే వెనక స్థాన ఫలితాలను కూడా ఇస్తారండి. అంటే పది మరియు తొమ్మిది స్థానాల యొక్క ఫలితాలను మనం ముఖ్యంగా చూసుకోవాలి. వెనక స్థానాన్ని టచ్ చేస్తున్నాడు అని అంటే అంటే తొమ్మిదవ స్థానం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే ముఖ్యంగా వృత్తిలో మంచి కొత్త అవకాశాలు వస్తాయండి. కొంతమందికి ట్రాన్స్ఫర్ కావచ్చు, change of place, change of job కూడా జరిగే అవకాశం ఉంది. గతంలో మీకు ఏదైనా కొత్త ఉద్యోగ అవకాశాలు ఉండి ఇక్కడ అంటే అప్పుడు ఆ సమయంలో అనుకూలించక కంఫర్ట్ జోన్లో ఉండి అవన్నీ మీరు అవాయిడ్ చేసి ఉంటారు. అలాంటి వాటిని మళ్ళీ రివ్యూ చేసుకొని వెళ్ళాలా, ముందుకు వద్దా, ఇందులో రిజెక్ట్ చేసి అందులోకి వెళ్దామా, ఇలాంటి ఆలోచనలు మీరు బాగా చేస్తారండి. సో అందుకని కూలంకషంగా రివ్యూ చేసుకొని రీస్ట్రక్చర్ చేసుకోవడానికి this is the best time. ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్ కూడా అవకాశం ఉంటే కొత్త కొత్త కోర్సులు నేర్చుకోవటం, ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు. సో ముందుకు వెళ్తే కనుక వక్రగతిని వదిలిన తర్వాత మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి ప్రొఫెషన్లో. అదేవిధంగా మీరు ఉన్నత విద్య మీద కూడా దృష్టి పెడతారండి. మరికొంతమంది విదేశాలు కావచ్చు, బహుదూరం కావచ్చు, వెళ్ళే అవకాశం కూడా అద్భుతంగా ఉంది. మీరు సంస్కృతి సాంప్రదాయాల మీద దృష్టి పెడతారు. అదేవిధంగా వక్రీకరించిన గ్రహం తొమ్మిదవ స్థానానికి వెళ్ళినప్పుడు కేతు యొక్క దృష్టి కూడా పడుతూ ఉంది కాబట్టి శని కేతువులు అంటే ఫిలసాఫికల్ థాట్స్, వైరాగ్యం, ఆధ్యాత్మికతను కూడా ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఏంటంటే మీలో ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది అని చెప్పాలండి. ఉన్నత విద్యను అభ్యసిస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదు.
సో మరి పదవ స్థానంలో ఈ గ్రహం వక్రీకరిస్తుంది. అసలే శనైశ్వరుడు అతి నెమ్మదిగా కదిలే గ్రహం అండి. ఆయన మళ్ళీ వృత్తిలో వక్రీకరిస్తున్నాడు. ఏ రాశిలో వక్రీకరిస్తే ఆ రాశికి సంబంధించిన ఆ విషయాలన్నీ రివ్యూ చేసుకోవాలి, రీస్ట్రక్చర్ చేసుకోవాలి. కాస్త డిలే ఉంటుంది వృత్తిలో. డిలే అంటే పదవ స్థానం అంటే వృత్తి, profession, job, name and fame, అంటే things related to government, government అఫీషియల్స్తో వ్యవహారం, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ముఖ్యంగా గవర్నమెంట్ సంబంధమైన వ్యవహారాలు ఏమంటే కాస్త లేటుగా, నెమ్మదిగా, నిదానంగా జరుగుతాయి. వక్రగతి వదిలిన తర్వాత స్పీడప్ అవుతాయని చెప్పాలి. అదేవిధంగా వృత్తిలో సవాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉందండి. కొన్ని కాన్ఫ్లిక్ట్స్ కావచ్చు, సవాళ్ళు కానీ ఎదుర్కొంటారు. సో అధిక కృషి చేసిన తర్వాతనే మీరు వృత్తిలో నిలదొక్కుకోవాలి అంటే కనుక ఈ నాలుగున్నర కాలంలో మీరు బాగా కష్టపడాల్సి వస్తుందండి. ఎఫర్ట్స్ తర్వాతనే వస్తుంది ఫలితం. అంత ఈజీగా ఇవ్వడండి ఆయన శనైశ్వరుడు, ఆలస్యంగానే ఇస్తాడు. సహజంగానే ఒక రాశిలో రెండున్నర సంవత్సరం పాటుగా వెళ్తారు. ఆ కాలం మళ్ళీ వక్రీకరిస్తున్నాడు వెనక్కి. కాబట్టి ఏంటంటే సో ఆఫ్టర్ మచ్ ఎఫర్ట్స్ తర్వాత మీకు రిజల్ట్ ఇస్తాడు. కాబట్టి ఏం వద్దు. అదేవిధంగా మీరు బాధ్యతలను మరవకూడదు. సో ఫ్లోలో వెళ్తున్నాం అనే విధంగా ఉంటే బయట కూడాను కార్పొరేట్ రంగంలో బయట కూడా పరిస్థితులు బాగాలేవండి. సో పెద్ద పెద్ద ప్రాజెక్ట్ రావట్లేదు, ఇలా కూడా మనం ఆలోచించాల్సి వస్తుంది. సో గోచారంలో కూడా శని ఒక్కరి శని అంటే కర్మ, కర్మ డిలే అవుతుంది. కొంతమంది లే ఆఫ్ అవకాశం ఉంటుంది, మరి కొంతమంది వదిలి వెళ్తే వేరే జాబ్కి వెళ్ళటము. మీ యొక్క జన్మజాతక చక్రంలో బాగా బలంగా కనుక గ్రహాలు ఉంటే ఇప్పుడు జరగబోయే రెట్రోగ్రేషన్ పీరియడ్లో ఏంటంటే మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని కొత్త జాబ్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. మీకు జాతక చక్రంలో కూడా బలహీన యొక్క గ్రహాల యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ ఉంటే శని గోచరం జరిగినప్పుడు వృత్తిలో ఎంత ఎఫర్ట్ పెట్టినా ముందుకు వెళ్ళలేకపోవడం లాంటివి మీరు చవి చూస్తారు. కాబట్టి వృత్తిలో సవాళ్ళు ఉంటాయి, ఎదుర్కొనండి. సో ఎందుకంటే అప్పుడే మనము స్ట్రాంగ్ అవుతామండి. బంతి ఎంత కిందికి కొడితే న్యూటన్ థర్డ్ లా ప్రకారం అంత పైకి వెళ్తుంది, యాక్షన్ రియాక్షన్ ఉంటుంది. అప్పుడే మనం స్ట్రాంగ్ అవ్వగలుగుతాము. సో ఆ ప్రాసెస్లో గట్టి పడతాం. కాబట్టి ఏంటంటే వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ వక్రీకరించిన కాలంలో సవాళ్ళు ఉంటాయి, మేనేజ్మెంట్తో ప్రెజర్ ఉంటుంది, మరికొంతమంది క్విట్ అయ్యే అవకాశం, ఇంకొంతమంది బహుదూరం వెళ్ళే అవకాశం కూడా ఉంది. సో ఇవంతా రివ్యూ చేసుకొని రీస్ట్రక్చర్ చేసుకోవడానికి బెస్ట్ టైం. కాబట్టి వృత్తిలో మీరు కష్టించి పని చేస్తేనే ఫలితం ఉంటుంది. బట్ డినై చేయడాన్ని డిలే అయితే మాత్రం అవుతుంది. ప్రమోషన్ అవ్వాలనుకోండి కొంత డిలే ఉంటుంది. కొంతమందికి విదేశాలకు అవకాశం ఇస్తారు మేనేజ్మెంట్, అప్పుడు వ్యక్తిగత కారణాల చేత వదులుకుని ఉంటారు. కానీ ఇప్పుడు ఆలోచించడానికి this is the right time అని చెప్పాలి. సో ఈ విధంగా ముఖ్యంగా తొమ్మిది మరియు పదవ స్థానానికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సో ఈ యొక్క శని తొమ్మిదవ స్థానంలో కేతువు చూడబడుతున్నారు కాబట్టి కాస్త health పరంగా మోకాళ్ళ నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, అదేవిధంగా దంత మరియు పంటి సమస్యలు కూడా కాస్త మీకు కనపడుతూ ఉన్నాయి. సో ఆ విషయంలో అలా అనీజీగా అనిపిస్తే మాత్రం వైద్యం సంప్రదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి వృషభ రాశి వారు వారి యొక్క జీవిత రహస్యాలు కావ తెలుసుకోవాలనుకుంటే సో వారి శారీరక మానసిక స్థితి, జీవిత భాగస్వామి ఏ విధంగా ఉంటారు, సంతానం సంబంధించిన విషయాలు అయితేనేమి, మీకు ఫేవరబుల్ నెంబర్స్, రంగులు, సంఖ్యలు, ఘాతవారం, ఘాతతిథి, ఘాత నక్షత్రం ఇవన్నీ తెలుసుకోవాలంటే వృషభ రాశి వారి జీవిత రహస్యాల ఒక వీడియో చేయడం జరిగింది రీసెంట్గా. సో ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో జతపరచడం జరుగుతుంది. సో మీరు కనుక నా వీడియో కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మంచి మంచి విషయాలు మీకు అవగతం అవుతాయండి. ముందు remedies ఏంటంటే, శని వక్రీకరించినప్పుడు ముఖ్యంగా మీకు యోగకారకుడు కాబట్టి సో శనివారం పూట కుదిరితే మీరు కనుక health సమస్యలు లేకపోతే ఉపవాసం లాంటిది ఉంటాం, అల్పాహారం తీసుకుని ఉంటాం, ఫాస్టింగ్లో ఉంటాం, మధ్యమ మాంసం లాంటివి త్యజించటము. శనివారం పూట ఏంటంటే పూర్ పీపుల్ కావచ్చు, అనాథాలు కావచ్చు, వృద్ధులకు అనాథాశ్రమాల్లో మీకు తోచినంత సహాయ సహకారాలు ఇవ్వండి. అదేవిధంగా మీరు గుడికి వెళ్ళినప్పుడు నల్ల చీమలు ఉంటాయండి, శారీరక శ్రమ చేసే వాళ్ళంతా కూడా సాటర్న్ కిందకి వస్తారు. సో అలాంటి వారికి చక్కెర కావచ్చు, బియ్యం పిండి కావచ్చు, వేయటం కావాలి, ఇలాంటివి చేసడం మంచిది. హనుమాన్ చాలీసా విధిగా పఠించడం, మీకు ద్వితీయ పంచమాధిపతి బుధుడు అవుతాడు. సో విష్ణు సహస్రనామావళి పఠనం చేయటం, బుధుడు అంటే ప్లానింగ్. సో చక్కగా ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్తే కనుక డెఫినెట్గా మీకు విజయాలు మీవే అని చెప్పవచ్చు అండి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.